ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు నామమున మీకు నా ప్రేమపూర్వక శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? బావున్నారా? ప్రతిదినము ఉదయమునే దేవుని మాటలు ధ్యానించడం గొప్ప సంతోషం కదా. అదియు ఇలాంటి ఒక ప్రకృతి పరిస్థితిలో దేవుని వాక్యమును విని ధ్యానించి ప్రార్థించుట ఎంత గొప్ప సంతోషమో కదా. స్థలము చాలా అందంగా ఉన్నది. ఎక్కడని చూస్తున్నారా? గల్ఫ్ దేశములలో ఒమాన్ అనే దేశము ఉన్నది కదా. అందులో మస్కట్ అనే పట్టణము యొక్క సముద్ర తీరము. ఇది అరేబియా సముద్రము. అరేబియా సముద్రపు ఒడ్డున ఇది అమర్చబడి ఉంది. చూచుటకు చాలా సౌందర్యమైన దేశమిది. ఒక పక్క సముద్రము, ఇంకొక పక్క కొండలు, వాటి మధ్య గొప్ప పట్టణాలు. చాలా అందంగా ఉన్నది. అక్కడి నుండి మీతో మాట్లాడడం నాకు సంతోషము. చూడండి, ఈరోజు దేవుడు నాకే వాక్యం ఉంచి ఉన్నారు అని చూస్తున్నారా? మొదటి యోహాన్ 3వ అధ్యాయం 16వ వచనము. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. ప్రేమ, ఒకరి మీద ప్రేమ చూపుచున్నామని అంటే నేను నిన్ను ప్రేమించుచున్నానని చెబితే మాత్రం చాలదు. ఆ ప్రేమను బయలుపరచుటకు ఏదైనా చేస్తేనే నిజముగా వీరు నన్ను ప్రేమించుచున్నారని చెబుతారు, అంతే కదా. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెబుతూ ఉంటే ఊరికే చెబుతూ ఉంటావని కదా అంటారు. కనుక ఏదైనా ఒక గిఫ్ట్, ఒక వస్తువు తీసి ఇచ్చి ప్రేమ తెలియజేయుట, అదేమనగా ఇవ్వడం లేకుండా ప్రేమను తెలియజేయలేం. ఏదైనా ఇవ్వాలి అన్నదే మన లోక ఆచారాలలో ఒకటి. ఇప్పుడు యేసుక్రీస్తు మన మీద ప్రేమ కలిగి ఉన్నారు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఊరికే చెప్పలేదు. తన ప్రాణమును మన కొరకు సిలువలో ఇచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను కుమారుడా, కుమార్తె అని చెబుతున్నారు. మీ కొరకే, నీ కొరకే కుమారుడా, కుమార్తె యేసు సిలువలో శీలమేకుల చేత బంధింపబడి సిలువలో వ్రేలాడి రక్తము చిందించి తన ప్రాణమునే మన కొరకు ఇచ్చారు. నేను నిన్ను ప్రేమించుచున్నానని తెలియజేయుటకు నా మీద ఉన్న ప్రేమ కొరకు ఆయన ఎందుకు మరణించాలి? మన పాప శాపములను సిలువలో మోసినారు. మనలను నరకాగ్నిలో నుండి కాపాడుటకు సిలువలో మరణించెను. సాధు సుందర్ సింగ్ అనే ఒక దైవజనులు ఉండేవారు. ఆయన పంజాబ్ రాష్ట్రానికి చెందినవారు. ఆయన రక్షింపబడి యేసుని తెలుసుకుని ఆయన యేసుని వెంబడించువారుగా మారినారు. అనేక సమయాలలో కొండ మీద కూర్చుని దేవుని వాక్యమును లోతుగా ధ్యానించుట ఆయన అలవాటు. ఒకసారి ఒక కొండ మీద కూర్చుని, ఒక బండ మీద కూర్చుని ధ్యానించుచున్నప్పుడు ఆ అరణ్య ప్రదేశములో, ఆ కొండ అరణ్య ప్రదేశములో వెదురు చెట్లు ఒకదానితో ఒకటి రాచుకొని అగ్ని రగులుకున్నది. అడవి అగ్ని అని చెబుతారు కదా, ఆ అగ్ని రగులుకున్నది, ఫారెస్ట్ ఫైర్. అగ్ని రగులుకుని మండుచున్నప్పుడు అక్కడ ఎత్తైన ఒక స్థలములో ఒక పక్షిగూడు ఉన్నది. ఆ అగ్ని అలా రగులుకొనుచున్నప్పుడు ఆ గూటిలో ఉన్న పక్షి పిల్లలు అవి శబ్దం చేయడం మొదలుపెట్టాయి. ఒక గొప్ప ఆపద వచ్చుచున్నదని శబ్దం చేయడం మొదలుపెట్టాయి. ఆ పిల్లలు అవి అనుకున్నవి, ఇక్కడి నుండి తప్పించుకోలేము, అగ్ని ఇంకా కొద్దిసేపట్లో దహించివేయును. సాధు సుందర్ సింగ్ చూస్తున్నారు, సహాయం చేయాలని అనుకున్నారు, కాని చుట్టూ అగ్ని దహించుచున్నది, సమీపించలేకపోయారు. ఏం జరిగిందని చూస్తే, పిల్లల శబ్దము విని తల్లి పక్షి ఎక్కడ నుండో వచ్చింది. అది ఆ చెట్టుని తిరిగి తిరిగి ఎగురుచున్నది. ఎందుకంటే అది ఒక చిన్న పక్షి, పిల్లలను నోట కరుచుకొని కాపాడే అంత బలము దానికి లేదు ఆ పక్షికి. అందువలన తన పిల్లలు చనిపోతాయేమో అని చెప్పి అరిచి తిరిగి తిరిగి ఎగురుచున్నది. ఏదో జరుగుతున్నదని, ఇతడు ఏదో జరుగుతుందని జాలితో చూచుచుండెను. అగ్ని ఆ గూటిని సమీపించే సమయము తల్లి పక్షి గూటిలోకి వెళ్లి కూర్చున్నది. ఆ గూటిని అగ్ని దహించేసింది. తల్లి పక్షి మాడి మసై అలాగే చనిపోయి పడ్డది. సాధు సుందర్ సింగ్ పక్కలోనికి వెళ్లి దాన్ని తట్టి చూసినప్పుడు ఆ తల్లి పక్షి చనిపోయి ఉన్నది. దాని రెండు రెక్కల క్రింద రెండు చిన్న పిల్లలు ప్రాణముతో శబ్దం చేసుకుంటూ బయటికొచ్చాయి. తన పిల్లల్ని కాపాడుటకై తన ప్రాణమును ఆ పక్షి ఇచ్చినది. ఆ పిల్లల మీద ఉన్న ప్రేమను తన ప్రాణమును ఇచ్చి బయలుపరిచినది. అదే విధముగానే పాపము మనలను నరకమునకు తీసుకువెళ్ళును. ఆ నరకము అనేది అగ్ని సముద్రము. ఆ అగ్ని సముద్రం నుండి మనల్ని కాపాడుటకు యేసు సిలువలో తన ప్రాణమునే ఇచ్చారు. ఎంత గొప్ప ప్రేమ కదా! ఆ ప్రేమ కలిగిన దేవుని మీరు సొంతం చేసుకుంటే నరకాగ్నిని తప్పించి మరణము తర్వాత మోక్షములో యేసుతో కూడా జీవించగలము. దాని కొరకు మనుష్యుని నరకము నుండి తప్పించి మోక్ష భాగ్యమును అనుగ్రహించి జీవమునిచ్చిన ఒకే ఒక దేవుడు యేసే కదా. ఆయన మిమ్మును ఎంతగానో ప్రేమించుచున్నారు. దేవా, ఇంతగా నా మీద ప్రేమ చూపితిరా, ఆ ప్రేమకై నన్ను నేను సమర్పించుకుంటానని చెప్పి సమర్పించుకుంటారా? కనుక తన ప్రాణమును ఇచ్చిన దేవుడు స్వస్థతని ఇవ్వరా? అవసరములను సంధించరా? మీ కార్యములో అద్భుతములు చెయ్యరా? ప్రాణమునే ఇచ్చారు, మిగతావన్నిటినీ ఇవ్వకుండా ఉండడం ఎలా? విశ్వసించుడి. దేవుని చూసి చెప్పండి, దేవా యేసయ్యా, నా కొరకు మీ జీవమును ఇచ్చి నా మీద ఎంతో ప్రేమను చూపితిరి, మీకు కృతజ్ఞతలు. నా జీవితమును మీ కరములకు సమర్పించుకుంటున్నాను. నన్ను మీరు బాధ్యత వహించుడి. నా కొరకు ప్రాణమునే ఇచ్చిన దేవుడు ఈ దినము ఈ కార్యములో నాకు ఒక అద్భుతమును చేసి మీ ప్రేమను నేను ఎరిగి ఆనందముతో స్తుతించునట్లు ఒక అద్భుతమును చేయ అనుగ్రహించుము. యేసు నామములో ఆమెన్, ఆమెన్.